సరిపల్లెని ముంచేసే ఎరాని వాటర్ ప్లాంట్ను అడ్డుకోండి. పెందుర్తి పంచాయతీ నుండి ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మించిన ఎరాని వాటర్ ప్లాంట్ను అడ్డుకోవాలని పెందుర్తి మండలం సరిపల్లి గ్రామ ప్రజలు హైకోర్టు అడ్వకేట్ కమిషన్కు విజ్ఞప్తి చేశారు. గత రెండేళ్లుగా వాటర్ ప్లాంట్ను అడ్డుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేసిన ప్రజలు వీలు కాకపోవడంతో హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు నియమించిన అడ్వకేట్ సరిపల్లి వచ్చి అక్కడ పరిస్థితులను పరిశీలించగా ప్రజలందరూ ఐకమత్యంగా వాటర్ ప్లాంట్ వల్ల కలుగు నష్టాలు వివరించారు.
మీ అందరికీ తెలిసిన విషయమే, గత సుమారు రెండు సంవత్సరాల నుంచి ఎరైనా వాటర్ పార్క్ యాజమాన్యంతో మా గ్రామం నుంచి మాకున్న సమస్యలు అయితే కానివ్వండి, గతంలో తుఫాన్ వచ్చినప్పుడు ఊరు మునిగిపోయే పరిస్థితిలో ఈ వాటర్ పార్క్ తాలూకా బేస్మెంట్ కడితేనే ఆ రోజు ఊరు మునిగిపోయింది. ఈరోజు దానికి ఏదైతే గ్రామం తాలూకా అవుట్లెట్ వాటర్ పోయే భాగంలో అడ్డగా ఈ వాటర్ పార్క్ కట్టడం జరిగింది. దీనికి మొదటి నుంచి కూడా మేము మా పంచాయతీ నుంచి సెక్రటరీ గారి తరపు నుంచి పంచాయతీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, గ్రామ ప్రజల నుంచి కూడా గ్రామంలో ఒక తీర్మానం చెప్పి దీనికి మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి నోటీసు పూర్వకంగా కూడా యాజమాన్యానికి ఇవ్వడం జరిగింది. అయితే యాజమాన్యం అన్నీ బేఖాతరు చేసి తప్పుడు పర్మిషన్లతో, తప్పుడు మాటలతో దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదృష్టవశాత్తు పెద్ద తుఫాన్లు లేకపోవడం వల్ల ఈరోజు గ్రామస్తులందరూ కూడా ఏ ఇబ్బంది కలగకుండా ఉండడం జరుగుతుంది. మరి ఇది ఎంతమందికి చెప్పినా మేము స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు, అలాగే రెవెన్యూ సిబ్బందికి, జాయింట్ కలెక్టర్ వారికి అందరికీ కూడా మేము మొత్తుకొని పర్మిషన్ ద్వారా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి పర్మి ఇది మేము అబ్జెక్షన్ చేస్తున్నామని చెప్పి చెప్పినా కూడా దాన్ని అధికారులు కూడా మమ్మల్ని పట్టించుకోకుండా ఈరోజు ఈ permission two sixty three survey number చెరువు గర్భంలో నుంచి చెరువు గర్భంలోంచి సుప్రీంకోర్టు తాలూకా జీవోల్ని బేఖాతరు చేస్తూ పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. ఆ పర్మిషన్లు కూడా ఎవరైతే ఈ యాజమాన్యం ఉన్నారో వాళ్ళు సుప్రీం హైకోర్టు నుంచి ఏదో ఒక తప్పుడు డైరెక్షన్లు తీసుకొచ్చి పబ్లిక్ ఉపయోగపడుతుంది, ఇది మా ఒక్కరి కోసం కాదు, కింద ఉన్నటువంటి పబ్లిక్ ఉపయోగపడుతుంది, అలాగే దీనివల్ల ఎవరికి ఇబ్బంది లేదు, స్థానికంగా ఉన్న గ్రామస్తులకు కూడా ఎవరు అబ్జెక్షన్ లేదని చెప్పేసి తప్పుడు పర్మిషన్ తీసుకొచ్చి ఇదంతా నిర్మించడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఏం చేయాలో తెలియని పరిస్థితిలో హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఈరోజు హైకోర్టు వారు high court high court commission ద్వారా ఈరోజు సరిపల్లి గ్రామాన్ని పంపించి ఇక్కడ జరుగుతున్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, అలాగే ఏదైతే ఈ చెరువు గర్భాన్ని టూ సిక్స్టీ త్రీ చెరువు గర్భాన్ని ఆక్రమించి తప్పుడుగా కల్వర్ట్లు కట్టి ప్రజల ప్రాణాలని ఫలంగా పెట్టి ఈ నిర్మాణాలు జరుగుతున్నటువంటి అన్ని కూడా మేము ఎవరైతే అడ్వకేట్ కమిషన్ గారికి మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి హైకోర్టు మనకి మాకు న్యాయం చేస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాం.
అవుతున్న ఎరీనా వాటర్ పార్క్కి మా పంచాయతీ నుంచి కానీ రోడ్డుకి కానీ దేన్ని కానీ ఎటువంటి ఒక పేపర్ కానీ ఒక తీర్మానం కానీ చేసి ఇవ్వలేదు. ఇది ఇది ఈ పత్రికా మూలంగా చెప్తున్నాం.
సరే, అందులో భాగంగా మరి ఆ యొక్క నిర్మాణదారుడు మీరు పర్మిషన్ ఇవ్వకుండా ఏ విధంగా కట్టుకుంటారు?
అంటే అదే కదా, ఇప్పుడు కానీ తప్పుడుగా కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి హైకోర్టుకి జాయింట్ కలెక్టర్కి పర్మిషన్ ఇచ్చుకుని దాని నుంచి గత అధికారులు మరి ఎలా చేశారు, రెండుసార్లు టెంట్ వేసి అడ్డుకున్నా ఈ రోడ్డు మీద మేము అంటే పోలీసులు తీసుకెళ్ళి మీరు ఇది అబ్జెక్షన్ వాళ్ళు తెచ్చుకున్నారు, కలెక్టర్ పర్మిషన్ ఉంది, విఎంఆర్డీకి డబ్బులు కట్టి పర్మిషన్ తెచ్చుకున్నారు, మీరు ఇక్కడికి వెళ్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని కూడా స్టేషన్ కూడా తీసుకెళ్లారు గతంలో.
సార్, కలెక్టర్ గారు పర్మిషన్ ఇచ్చినప్పుడు పంచాయతీ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ మీరు అడ్డడానికి అధికారం లేదు అని చెప్పారు సార్.
వచ్చినప్పుడు మీ పంచాయతీ అబ్జెక్షన్ లేదు. ఇది మిగతాది ఏదైనా ఈ రోడ్డుకి మాకు పంచాయతీకి సంబంధం ఉండదు, ఇది రెవెన్యూకు రెవెన్యూ అదే గ్రామ కంఠం అయితే పంచాయతీకి అధికారాలు ఉంటాయి. దీనికి రెవెన్యూ వ్యవస్థ రెవెన్యూ వ్యవస్థ ఎలా ఇచ్చిందో ఏం చేసిందో మేము చూసాం. చూస్తే ఇక్కడ మేము వచ్చి అడ్డుకొని ఉంటే పోలీసులు తీసుకెళ్లారు మమ్మల్ని, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం ఆయన కలెక్టర్ ఇచ్చారు పర్మిషను.
నాతో సహా నేను నాకు ఇంత రోడ్డు ఇస్తే మీ గవర్నమెంట్ లెక్క ప్రకారం నేను డబ్బులు కట్టేస్తాను, నాతో సహా పబ్లిక్ కూడా ఉపయోగపడుతుంది అని మీకు తెచ్చుకోండి. ఆయన పబ్లిక్కి ఎక్కడ పరి ఉపయోగపడుతుంది మరి నాకు ఒకసారి మీరు చెప్పాలి, మీరు తెలియజేయాలి ప్రజలందరికీ, ఆయనకి తెలియజేయాలి.
పర్మిషన్.